October రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. అందరూ కూడా ఎదురు చూసేది గురుగ్రహ స్థితిలో మార్పు. గురుగ్రహం కర్కాటక రాశిలోకి జన్మస్థానంలోకి రాబోతున్నారు పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల కంటే. సో ఈ యొక్క స్థితితోటి చాలా పాజిటివ్స్ జరగబోతున్నాయని చెప్పవచ్చు. ఏ విధంగా ఉంటుందో చివరిదాకా చూడగలరు. ఈ వీడియోలో ఏం చూస్తున్నామంటే గురుగ్రహ స్థితి, రెండవది విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరిస్థితులు, ప్రేమ వ్యవహారాలు, కుటుంబ సంబంధ విషయాలు, వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది, ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి, గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్న వారికి, పారిశ్రామికవేత్తలకి, రాజకీయ నాయకులకి, కోర్టు కేసు సంబంధమైన విషయాలు, గృహిణులకి, రైతులకి ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, వృద్ధులకి ఏ విధంగా ఉంటుంది, చివరి రెమెడీస్, ఇవన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కర్కాటక రాశిలో గురుడు చాలా బలవంతుడు. పన్నెండు రాశుల్లో కూడా కర్కాటక రాశిలో గురుడు ఉచ్చ పొందుతారు, ఎగ్జాల్ట్ ఉంటాం కదా. సో కాబట్టి ఈ యొక్క జన్మరాశిలోకి రావటం వల్ల మంచి ఫలితమే ఇస్తుంది. ఇక్కడ ఏంటంటే గురుడు ఉన్న స్థానంలో చూసే దృష్టిలు మంచిగా ఉంటాయి, కానీ రాశి నార్మల్గా ఉంచిన అది జనరల్ నానుడు కాదనట్లేదండి. కానీ కర్మ రూపేణ ఇలా ఎక్కడున్నా కూడా అలాంటి శుభాశుభ ఫలితాలు ఇస్తారు. కానీ అయినా ఉన్నది ఉచ్చస్థితి కాబట్టి ఈ రాశికి కూడా మంచి ఫలితం ఇస్తుంది. కాబట్టి ముఖ్యమైన మార్పులు వస్తాయి. మీలో ఆత్మస్థైర్యం మెండుగా ఉంటుంది, ధైర్యం పెరుగుతుంది. దాంతో పాటుగా రవి కూడా మీకు మూడవ స్థానంలో ఉంటారు కాబట్టి ధైర్యంగా ఉంటారు. సడన్గా అనుకోకుండా మంచి పేరు కూడా మీకు వచ్చే అవకాశం కూడా బలంగా ఉందండి. సో ఇది గురుగ్రహం ఇస్తుంది. మరి ఆర్థిక సంబంధంగా ఎలా ఉండబోతుంది అన్నప్పుడు ముఖ్యంగా ఏంటంటే అదుపులో లేకుండా ఖర్చులు పోతూ ఉంటాయి. సో ఇవి కొంత తగ్గుతుందండి. తొమ్మిదవ అధిపతి గురుడు పన్నెండులో ఉన్నాడు, ఆరవ అధిపతి పన్నెండులో ఉన్నారు ఇంతకాలం కాబట్టి సో కంట్రోల్ లేకుండా వృధాగా ఖర్చులు అవుతూ ఉంటాయి. అలాంటి అదుపులో లేని యొక్క ఖర్చులు తగ్గుతాయి. వ్యాపారస్తులకు బాగుంటుంది. రియల్ ఎస్టేట్ చేసేవారికి అంటే భూములు కొనుగోలు అమ్మకాలు చేసేవారికి, పెట్టుబడి పెట్టే వాళ్ళకి లాభాలు కలుగుతాయి అని చెప్పవచ్చు. కుజుడు కూడా మీకు చతుర్థంలో ఉంటే తర్వాత పంచమంలో ఉంటాడు. ధరణీపుత్రుడు కుజుడు కదా, సో ఆయన కూడా మీకు మంచి ఫలితాన్ని ఇస్తాడని చెప్పవచ్చు అండి. అక్టోబర్ నుండి రాబోయే ఆరు నెలల పాటుగా రమారమి మీకు కర్కాటక రాశి వారికి పాజిటివ్గానే ఉంటుందని చెప్పాలండి. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది స్టూడెంట్స్ కన్నప్పుడు డెఫినెట్గా ఏకాగ్రత పెరుగుతుంది, ఫోకస్ పెంచుకుంటారు, ధైర్యం పెరుగుతుంది. ఈ యొక్క దసరా పండగ తర్వాత ఏంటంటే మళ్ళీ చదువుల మీద మీరు క్రమం తప్పకుండా దృష్టి సారించాలని మాత్రం భావించాలి. ఎందుకంటే హాలిడేస్ వస్తే పిల్లలు కంఫర్ట్ జోన్లో ఉంటారు, కానీ ముందు వెనుక పండగ ముందు పండగ తర్వాత మళ్ళీ ఫోకస్డ్గా ఉంటారని చెప్పవచ్చు. మరి ఉద్యోగులకి, ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగులకి ఏ విధంగా ఉండబోతుందంటే ఇంతకాలం కూడా మీకు లాస్ట్ ఒక మార్చి వరకు కూడా అష్టమ శని ఉండే, సో ఇబ్బంది పడి ఉండి మానసికంగా చాలా సఫర్ అయి ఉంటారు. ఇప్పుడు కూడా శని తొమ్మిదిలో ఉండి వక్రీకరించిన సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా మీలో ఆత్మవిశ్వాసం ఉంటుంది, మీ కృషికి గుర్తింపు ఉంటుంది. ఇప్పుడు గురు దృష్టి ఉంది కదా, సో కాబట్టి లక్ అనేది కాస్త ఇంప్రూవ్ అవుతుంది గతంలో కంటే కూడా అని చెప్పవచ్చు. మరి ప్రైవేటు IT రంగంలో ఉన్న వారికి ఏంటంటే కొంతమంది ఎలిజిబుల్గా ఉండి లిస్ట్లో వెయిటింగ్లో ఉన్న వారికి విదేశ పర్యటనలు కూడా చేసే అవకాశం, ఫారిన్ ట్రిప్స్ కూడా చేసే అవకాశం ఉంది. ప్రమోషన్లకు బదిలీలకు కూడా బలమైన అవకాశం ఉందని చెప్పవచ్చు. మరి బిజినెస్ మెన్స్కి ఎలా ఉంటుంది అంటే వచ్చేది దసరా దీపావళి సీజన్.